బీసీల ఐక్యతతోనే తెలుగుదేశం పార్టీని అధికారంలోకి తీసుకురావాలని డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా కొత్తపేట నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జ్ బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట బండారు బులిసత్యం చత్రావతి కాపు కళ్యాణ మండపంలో మండల బీసీసీఎల్ అధ్యక్షులు కముజు వెంకటేశ్వరరావు అధ్యక్షతన నిర్వహించిన జయహో బీసీ కార్యక్రమంలో సత్యానందరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీకి అండగా ఉండేది బీసీలే అని, అదేవిధంగా బీసీలను తెలుగుదేశం పార్టీ వెన్నంటి ఉంటుందని అన్నారు. రాష్ట్ర పార్టీ బాధ్యతలు సైతం బీసీలకు సంబంధించిన అచ్చెన్నాయుడికి కట్టబెట్టి గౌరవించుకునే పార్టీ తెలుగుదేశం పార్టీ అని, అది చంద్రబాబు నాయుడికి బీసీలపై ఉన్న అభిమానమని గుర్తు చేశారు. జగన్ ప్రభుత్వంలో బీసీలపై అధిక దాడులు జరిగాయని, ప్రశ్నించిన బీసీలను సైతం అణగదొక్కిన పార్టీ వైసీపీ పార్టీ అని సత్యానందరావు పేర్కొన్నారు. కార్పొరేషన్లు ఏర్పాటు చేసి చైర్మన్ పదవులు ఇచ్చినా కనీసం వారికి కూర్చోవడానికి కుర్చీ కూడా ఏర్పాటు చేయలేని ప్రభుత్వం వైకాపా ప్రభుత్వం అని ఆయన తెలియజేశారు. తెలుగుదేశం జనసేన పార్టీల ప్రభుత్వం అధికారంలోకి రాగానే బీసీలకు రక్షణ చట్టం తీసుకొస్తానని అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ అధ్యక్షురాలు రెడ్డి అనంతకుమారి మాట్లాడుతూ తెలుగుదేశం పార్టీ బీసీలకు ప్రత్యేక గుర్తింపు ఇచ్చిందని తెలిపారు. అన్ని వర్గాలకు ఉపయోగపడే విధంగా సూపర్ 6 పథకాలను తెలుగుదేశం పార్టీ తీసుకొచ్చిందని గుర్తు చేశారు. ఈ కార్యక్రమంలో రాష్ట్ర కార్యదర్శి పెచ్చెట్టి చంద్రమౌళి, జిల్లా మహిళా అధ్యక్షురాలు పెచ్చెట్టి విజయలక్ష్మి, జిల్లా బీసీసీఎల్ అధ్యక్షుడు వడ్రేవుల వీరబాబు, రాష్ట్ర నూర్ బాషా కమిటీ కన్వీనర్ షేక్ సుభాన్, కేతా శ్రీనివాసరావు, ఎల్లమిల్లి జగన్మోహన్తో పాటు రాష్ట్ర పార్లమెంటు కొత్తపేట నియోజకవర్గ కొత్తపేట మండల బీసీసీఎల్ నాయకులు, తెలుగుదేశం పార్టీ నాయకులు, మహిళలు పాల్గొన్నారు.
బీసీల వెన్ను ఏ విధంగా ఇరుస్తా ఉన్నాడు, బీసీలకు ఏ విధంగా దెబ్బతీస్తా ఉన్నాడు అనేది ఒక్కసారి అన్ని విషయాలు తెలుసుకుని తెలియజేయవలసిన అవసరం ఉంది. ఈనాడు 74 మంది బీసీ వర్గాల వారిని పొట్టన పెట్టుకుంది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. సుమారుగా 5,000 మంది ఈనాడు అనేక కేసుల్లో, దాడుల్లో గాయపడి జైలు నిర్బంధాలలో అనేక మంది ఇబ్బందులు పాలయ్యారు. ఇవన్నీ అనేక మంది ఆస్తులు విధ్వంసం అయ్యాయి. సబ్బహరి కానీ, అయ్యన్న పాత్రుడిది కానీ, రంగన్నది కానీ, పల్లా శ్రీనివాసరావు కానీ, వీళ్ళందరి యొక్క ఆస్తులు కూడా జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత వాటిని కూడా విధ్వంసం చేయడం జరిగింది. ఈనాడు ఆదరణ పథకం లేదు, సప్లాన్ లేవు, రిజర్వేషన్ ఉంది. మన వాళ్ళందరూ మాట్లాడారు. ఎన్టీ రామారావు గారు 20% ఇచ్చి చంద్రబాబు నాయుడు గారు 34%, 34% చేస్తే, జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత 24% రిజర్వేషన్ తగ్గించడం వల్ల ఈనాడు ఎన్ని వేల మంది బీసీ వర్గాల వారికి రాజకీయ రిజర్వేషన్లో స్థానిక సంస్థల్లో అనేక అవకాశాలు కోల్పోయారో ఒకసారి గుర్తించాలని కోరుతా ఉన్నా.
దానికి దేనికి దేనికి బ్లూటూత్?
మరి బ్యాక్లాగ్ పోస్టులు 70,000 మంది, 70,000 మంది వచ్చే బ్యాక్లాగ్ పోస్టులు బీసీ భవనాలు జిల్లా వ్యాప్తంగా కానీ రాష్ట్ర వ్యాప్తంగా కానీ అవన్నీ రద్దు చేయడం జరిగింది.
ప్లస్కి 4
మన నియోజకవర్గంలోనే 34 బీసీ భవనాలు మనం తెచ్చుకుంటే శంకుస్థాపన చేసిన మొదలుపెట్టి కూడా నిలుపుదల చేసి రద్దు చేయడం జరిగింది. ఈ జగన్మోహన్ రెడ్డి గారు, జగ్గిరెడ్డి గారు మళ్ళా ఎమ్మెల్యే అయిన తర్వాత మన తెలుగుదేశం ప్రభుత్వంలో ఇచ్చిన కమ్యూనిటీ హాల్స్ అన్ని కూడా రద్దు చేశారు. బీసీ కమ్యూనిటీ హాల్స్ అనేది మీకు గుర్తు చేస్తా ఉన్నా. ఇంకా అన్ని వర్గాల వారికి ఎన్టీఆర్ విద్యోన్నతి కానీ, నామినేటెడ్ పోస్టులు కానీ, వైస్ ఛాన్సలర్ కానీ, టీటీడీ చైర్మన్ కానీ రెడ్డి గారే. ఎక్కడ పరిపాలించినా రెడ్డి గారే. ఈ రాష్ట్రాన్ని సామంత రాజుల్లా ఐదుగురు రెడ్లే పరిపాలిస్తున్నారు తప్ప ఎవరికి బీసీ వర్గాల వారికి పదవులు ఇచ్చినా, ఏ వర్గం వారికి పదవులు ఇచ్చినా పెదవు మీద నా బీసీలు, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా మైనార్టీలు తప్ప ఎక్కడ వారికి అధికారం లేవు, గౌరవం లేదు. కేవలం రాష్ట్రాన్ని ఐదుగురు రెడ్డిగా అప్పచెప్పి సామంత రాజులాగా ఉత్తరాంధ్ర వైవి సుబ్బారెడ్డి గారు, ఇక్కడికి వచ్చేసరికి పెద్దిరెడ్డి మిథున్ రెడ్డి గారు, ఇక్కడ కృష్ణా గుంటూరుకి వెళ్ళేటప్పటికి అయోధ్య రామిరెడ్డి.